ప్రజలందరూ బాగుండాలి స్మైల్ హ్యాపీ ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా వెంకటగిరి మున్సిపాలిటీలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ జాతీయ జెండాను గౌరవ వందనం చేశారు ఈ కార్యక్రమానికి మున్సిపాలిటీకి వచ్చిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు ఘన స్వాగతమును మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ పలకడంతో పాటు వార్డు కౌన్సిలర్ నారీ శేఖర్ సేల్వా కప్పి సన్మానించారు మున్సిపాలిటీ కార్యాలయంలో ప్రజా ప్రతినిధులు మహాత్మా గాంధీజీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాల వేసి టెంకాయలు కొట్టి నివాళులర్పించారు మున్సిపాలిటీ కార్యాలయంలో జాతీయ జెండాను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మున్సిపల్ చైర్పర్సన్ భానుప్రియలు ఎగురవేశారు స్వతంత్ర దినోత్సవంపై ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చైర్పర్సన్ నక్కాను వైస్ చైర్మన్లు శేతరాశి బాలయ్య ఉమామహేశ్వర్ల ఢిల్లీ బాబు పూజారి లక్ష్మి నియాల రాధా కమిషనర్ అబ్దుల్ రషీదులతో పాటు టీడీపీ జాతీయ ఉపాధ్యక్షులు మాధవ్ నాయుడు పలు విషయాలను మాట్లాడారు ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు టీడీపీ సీనియర్ నాయకులు సత్యనారాయణ మాజీ పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ నక్కా వెంకటేశ్వరరావు మున్సిపల్ అధికారులు సిబ్బంది మెఫ్మా సిబ్బంది విద్యార్థులు ఉన్నారు విద్యార్థులకు ఎమ్మెల్యే కురుగొండల రామకృష్ణతో పాటు మున్సిపల్ చైర్పర్సన్ భానుప్రియులు చాక్లెట్లను పంపిణీ చేశారు డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ చైర్పర్సన్ బాలప్రియ గారికి కమిషనర్ గారికి వైస్ చైర్పర్సన్కి ఇంకా మెంబర్స్కి ఇక్కడ నుండి పెద్దలు బేవరేళ్ళు బాధారెడ్డి గారికి రాజేశ్వర గారికి అదేవిధంగా బాలయ్య గారికి ఇంకా వెంకటేశ్వర్లు అదేవిధంగా అవార్ సత్యకారికంగా పత్రిక సోదరులు అందరికీ స్వాతంత్ర సోదరులు అందరికీ కూడా పెద్ద పెద్ద నమస్కారం తెలియజేస్తూ ఎంతోమంది ప్రాణత్యాగమే ఈరోజు మన స్వాతంత్రం తీసుకొచ్చి ఈరోజు స్వేచ్ఛగా ఈరోజు స్వాతంత్రం జరుపుకున్న ఉంటే ఎంతోమంది ప్రాణత్యాగం అని చెప్పారు కూడా చెప్ప తప్పదు అందుకని మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో మన స్వాతంత్రం రావడం జరిగింది ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర ఇంకా వందేళ్ళు కూడా ఉన్నాయి అది మంటగా వస్తాయి ఎంతో ఆనందంగా ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు రోజు మనకి స్వాతంత్రం ఇచ్చారు కాబట్టి మన స్వతహా అన్ని పనులు చేసుకోగలుగుతున్నాం ఆ రోజుల్లో అలా ఉండేవి కాదు అందుకని ఈ రోజు మనం మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇంకా కూడా చేసుకోవాలి ఎందుకంటే గత పరిపాలన చూశారు ఈరోజు ప్రతి ఒక్క పంచాయతీ కూడా పదివేల రూపాయలు ఎక్కడ పంపించి ఈ స్వాతంత్ర దిన వయకు జరుపుకోవాలని చెప్పని కూడా మన ముఖ్యమంత్రి గారు తెలియజేశారు గతంలో అలాంటి ఉండేవి కూడా కాదు అసలు ఎప్పుడు చేసేవాళ్ళు చాలా దగ్గర చేసేవాళ్ళు కాదు ప్రతి దగ్గర చేసుకోవాలని మన ముఖ్యమంత్రి గుర్తు చేస్తూ ప్రతి పంచాయతీ కూడా ఈరోజు డబ్బులు పంపించామని చెప్పాలన్న కూడా తెలియజేస్తూ అందరూ కూడా పేరు పైన నమస్కారాలు చేస్తూ కలవచ్చుకున్నాం ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుక పురస్కరించుకొని మన వెంకటగిరి మున్సిపల్ ఆఫీస్ నందు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన వెంకటగిరి సభ్యులు శ్రీ కురుగొండ రామకృష్ణ గారికి నమస్కారాలు తెలియజేస్తూ అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ వైస్ చైర్మన్లకు గౌరవ కౌన్సిలర్స్కు మరియు పట్టణ ప్రముఖులకు పెద్దలకు మున్సిపాలిటీ కమిషనర్ గారికి మున్సిపాలిటీ సిబ్బందికి విచ్చేసిన మెక్మా మహిళలకు చిన్నారులకు ముఖ్యంగా చిన్నారులు ఎంతో చక్కగా డ్రెస్ చేసుకుని రావడం చాలా సంతోషంగా ఉంది ఫ్లాగ్ లాగా డ్రెస్ రావడం అలాగే మీడియా వారికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను అలాగే స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇప్పుడు అందరూ వివరించినట్టుగా మన భారతదేశ స్వతంత్రం అంత తేలికగా మనకి రాలేదు రెండు వందల ఏళ్లకు పైగా బ్రిటిష్ పరిపాలన నుంచి వారి వారి ఇబ్బందుల నుంచి ఎంతో మంది ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాలు తరపడి అహింస ఆయుధంగా తీసుకొని పోరాటాలు చేసి మొత్తం రాష్ట్రమే కాదు ప్రతి రాష్ట్రం కూడా ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా కుల అతీతంగా అన్ని వర్గాల వారు ఏకమై మనమందరం మన స్వతంత్ర ఆలోచించాలి ఉంటూ మన దేశం కోసం ప్రతి నిత్యం కృషి చేస్తూ భారతదేశం ఎదుగుతున్న దేశం దేశమే కాదు త్వరగా అందరూ కృషి ద్వారా అభివృద్ధి చెందిన దేశం జాబితాలో రావాలని కోరుకుంటున్నాను ఇందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి ప్రతి ఒక్క భారతీయుడు కూడా బాధ్యత సామాజిక బాధ్యతలు నెరవేర్చడం అదేవిధంగా పరివరణ పరివరణను సరౌండింగ్స్ ని చక్కగా పరిశుభ్రంగా ఉంచుకోవడం పరి రక్షణ కల్పిస్తున్న మిలిటరీ సర్వీసెస్ కి నేవీ సర్వీసెస్ కి ఎయిర్ ఫోర్స్ సర్వీసెస్ కి వీరందరికీ కూడా ఈ సందర్భంగా మనము నమస్కారాలు కృజ్ఞతలు తెలియచేయాలి ఇదే విధంగా మన చిన్నారులకి కూడా ఈ రోజు ప్రత్యేకతను తెలియజేస్తూ వారందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క స్టోరీస్ ని చెప్పాలని వారందరూ కూడా ఈ గొప్ప రోజుని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను కల్పించిన పెద్దలకు ఈ వేడుకలకి ఎంతో మంది దేశంలో ప్రాణ త్యాగ ఫలితమే బ్రిటిష్ వారి నుండి మనము రాబట్టగలిగాం అందుకు వారికి ఈ ఈ పోరాటంలో పోరాడే వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా సంతాపం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఇక్కడ మన మున్సిపాలిటీలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసి మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రతి ఒక్కరు తోడ్పడాలని కోరుకుంటూ ఎమ్మెల్యే గారు ప్రత్యేక సెలవు తీసుకొని మున్సిపాలిటీ నిధులు తెప్పించి మున్సిపాలిటీ అభివృద్ధి చేస్తారని నేను ఆశిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను ముఖ్యంగా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం ఉన్నప్పుడు మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో వచ్చినప్పుడు కూడా ఎన్నో ఒడితుడుకులు ఎన్నో సెల్ఫ్ సాక్రిఫైస్లు ఆత్మహత్యలు హత్యలు ఇన్ని జరిగితే గానీ మన దేశానికి స్వతంత్రం రాలేదండి మీకు రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను ఈ యొక్క స్వతంత్ర పోరాటంలో ఒకటి ఏమంటే ఈ జలియన్ బాలాబా జాలాబా యొక్క దీంట్లో చుట్టూ ప్రహరీలు చుట్టూ ప్రహరీ పెట్టి జనాలు నేనేసి గేర్ చేసి మొత్తం మందిని మన అప్పట్లో మన భారతదేశ పౌరులను చంపేయడం జరిగింది బ్రిటిష్ యొక్క ఆ ఉండడానికి ఉన్నడానికి సూపరిండర్ ఆఫ్ పోలీస్ అంట తర్వాత అదే పోలీస్ ఆఫీసర్ని అదే పోలీస్ ఆఫీసర్ని అదే మన పంజాబ్ నుంచి ఒక వ్యక్తి మనకు స్వాతంత్రం వచ్చి మనకి భారతదేశానికైనా కూడా ఇంగ్లాండ్ కూడా మన బ్రిటిష్ వాళ్ళకు కూడా మంచి సమాధానం ఉన్నప్పటికీ కూడా అతను వెళ్ళి లో అంటే లండన్లో పోయి అతన్ని చంపాడు అటువంటి త్యాగమూర్తులు మాత్రం మనం ఎప్పటికీ మర్చిపోకూడదు మరిచిపోకూడదు అంటే ఊరిక మనో చేసి దండం పెట్టేది కాదు బట్ వాళ్ళ వాళ్ళ యొక్క అడుగుజాడులో ఎంత కష్టపడి మనకి స్వతంత్రం గాంధీ మహాత్ముడు నెహ్రూ వీళ్ళందరూ శాంతియుతం చేస్తున్న ఇండియన్ ఆర్మీ అని పెట్టి ఎవరు మన సుభాష్ చంద్రబోస్ ఇండియన్ ఆర్మీ అని పెట్టి ఆయన ఒక మిలిటరీగా తయారయ్యి ఒక మిలిటరీగా ఇండియన్ ఆర్మీ అని పెట్టి జపాన్కి వెళ్ళి జర్మనీకి వెళ్ళి అందరు కూడా కూడగట్టి మన యొక్క బ్రిటిష్ కు వ్యతిరేకంగా పోరాడి ఈ యొక్క స్వతంత్రాన్ని సాధించడం జరిగింది కాబట్టి వాళ్ళకి అందరూ గౌరవం మీద భగత్ సింగ్ భగత్ సింగ్ ఆయన ఆనందంగా ఉని ఎక్కాడు బ్రిటిష్ పెట్టిన క్రిమినల్ కేసుకి త్రీ నాట్ సెవెన్ కేసులకి కాబట్టి వాళ్ళందరూ కూడా మర్చిపోకుండా ఈ యొక్క ఇప్పుడు మనం చూస్తున్నాం అందరూ ప్రతి ఒక్కరు కూడా ఎంతసేపు అయినా మనం రాజకీయ నాయకుల్ని ఆఫీసర్ని ముందు అందరినీ కూడా మనం బ్లేమ్ చేస్తుంటాం ఏది దేనికైనా కానీ కానీ ముఖ్యంగా ఒక భారతదేశంలో ఒక భారతీయుడిగా ఒక సభ్యుడిగా ఒక వ్యక్తిగా మనలో మార్పు ఉందా లేదా మనలో మార్పు వచ్చినప్పుడు అంతా అంత దేశం మొత్తం మార్పు వస్తుంది అది వదిలేసి మనం ఏం చేస్తున్నాము రాజకీయ నాయకులు కానీ ఎవరైనా ఎవరినంటే బ్లేమ్ క్లేమించారు ముందు నీలో మార్పు తెచ్చుకో ఎందుకు ఇంత అవసరపడి చాలా మంది ప్రాణాలు కోల్పోయి మన దేశానికి స్వతంత్రం వచ్చిందంటే వాళ్ళంత ఆత్మశాంతి వాళ్ళంత కలగాలంటే ముందు మనం స్వతంత్రం ఎందుకు తెచ్చుకున్నాము మనం ఎలా ఉన్నాము ఇప్పుడు ఇప్పుడు మీరు చాలా మంది చెప్తుంటారు పెద్దవాళ్ళు ఏమని అయ్యా ఇప్పుడు కూడా ఆ బ్రిటిష్ ప్రభుత్వం కారణం ఏమి మన యొక్క మన విధానాలు కానీ మన యొక్క మానసిక ప్రవర్తన కానీ ఖచ్చితంగా చెడిపోయి పొల్యూట్ అయిపోయిందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను కాబట్టి ఈ యొక్క స్వతంత్ర మనం నేర్చుకోవాల్సింది ఒక ప్రతిజ్ఞ చేయాల్సింది మనం ఖచ్చితంగా మంచి మార్గంలో మనం నడుస్తూ భావితరాలకి మన పిల్లలు కూడా నడిపిస్తూ ఈ యొక్క దేశాన్ని ముందుకు తెలిసే బాధ్యత అందరిలో ఉంది ఒక రాజకీయ నాయకులు ఒక ఆఫీసర్ లేదు కాబట్టి ఈ యొక్క అవకాశం కల్పించిన వెంకటగిరి మున్సిపాలిటీకి మన ఎమ్మెల్యే గారికి అంత కొరతలు చెబుతున్నాండి రామకృష్ణ గారికి మున్సిపల్ చైర్పర్సన్ నకా భానుప్రియ గారికి వైస్ చైర్పర్సన్ గారికి తోటి కౌన్సిల్స్ కి మున్సిపల్ కమిషనర్ గారికి వెంకటగిరి కూడా ప్రముఖులకు మున్సిపల్ సిబ్బందికి అందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మన భారతీయులంతా సగర్వంగా జరుపుకునే జాతీయ మన స్వతంత్ర దినోత్సవం సుమారు రెండు వందల సంవత్సరాలు పైగా భారతదేశాన్ని పరిపాలించిన బ్రిటిష్ బానిసత్వం నుంచి విముక్తి చెందేందుకు ఎందరో స్వాతంత్ర సమరయోధులు త్యాగమూర్తులు త్యాగ ఫలితంగా వారు ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేసి మనకు స్వతంత్రం సాధించడం జరిగింది ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు జవహర్ లాల్ నెహ్రూ గారు సుభాష్ చంద్రబోస్ గారు ఎంతో మంది మహానుభావులు పాల్గొనడం జరిగింది మహాత్మా గాంధీ గారు శాంతి అహింస మార్గంలోని పోరాటాలు చేశారు మహాత్మా గాంధీ గారు కలలు కన్నా గ్రామ స్వరాజ్య స్థాపనకు మనమంతా ఐకమత్యంగా కృషి చేయాలని గాంధీజీ గాంధీజీ కళలు కన్నా స్వరాజ్య స్థాపన కృషి చేయాలని అలాగే మన వెంకటగిరి అభివృద్ధిలో మనం అంతా మౌలిక వసతులు కల్పించి అలాగే పేదరిక నిర్మూలనను అరికట్టే పోరాటం చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు డెబ్భై స్వాతంత్ర దినోత్సవ వెళుతుండో ముఖ్య అతిథిగా విధి చేసినటువంటి ఉన్న అగ్రీ విధ్యోత్సవాలు ఎమ్మెల్యే గారికి రామకృష్ణ గారికి అదేవిధంగా గారికి వైట్ చేసి పర్సన్లకి కౌన్సిలర్కి అదేవిధంగా కమిషనర్ గారికి మన పత్రికా విలేకరికి మరియు అందరికి కూడా నా యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుక శుభ అభినందనలు తెలియజేస్తున్నాయి ఈ డెబ్బై నిరోజాన్ని ఇంకో ఘనంగా కూడా మన భారతదేశం మొత్తం కూడా చాలా ఘనంగా చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా మనకి ఈ ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఎంతోమంది త్యాగమూర్తుల యొక్క ప్రతిఫలంగానూ మనం ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాము అదేవిధంగా పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయి తిరుగుబాటు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు తిరుగుబాటు చేసి అదేవిధంగా క్విట్ ఇండియా ఉద్యమం దాకా పంతొమ్మిది వందల నలభై రెండులో గాంధీ మహాత్మ యొక్క క్విట్ ఇండియా ద్వారా ప్రతి ఒక్కరూ ఈ గాంధీ మహాత్ముని అహింసా మార్గంలో కూడా ఈ ఉద్యమాన్ని చేపడితే నేతాజీ సుభాష్ చంద్రబోస్ చాలామంది కూడా వాళ్ళు వారి యొక్క ధైర్యంగా వాళ్ళు ఎదుర్కోవటం అందరూ కలిసికట్టుగా ఎదుర్కోవడమే ఈరోజు ఆ యొక్క పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్ర ఆగస్టు పదిహేనవ తేదీన ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది ఇప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా భారతదేశం మొత్తం కూడా ఈ డెబ్బై స్వాతంత్ర దినోత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకున్నందుకు ఈనాటి కార్యక్రమం ఇచ్చేసిన వారందరూ కూడా పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు త్యాగపలనే మనం ఈరోజు అంటే వాళ్ళ యొక్క సాహసోపేతమైనటువంటి యుద్ధాలు చేసి మనకి స్వాతంత్రాన్ని సంపాదించి తీసుకొచ్చిన వాళ్ళలో ముఖ్యులు చాలామంది ఉన్నారు వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ మనం ఈరోజు ఈ జెండా రెపడెప్పలాడుతుంది అని ఏంటంటే వాళ్ళ యొక్క నిస్వార్థమైనటువంటి త్యాగమేను వాళ్ళని స్మరించుకోవడం నిజంగా ఒక గొప్ప వారంగా భావించుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా కుల మతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు హింద్ స్మరించుకుంటూ మనం స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం ఇటువంటి స్వతంత్ర దినోత్సవాలు మనలో మార్పు వచ్చి మనం తోటి వారికి ఇప్పుడు పెద్దలు చెప్పారు తోటి వారికి సహాయం చేస్తూ పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా మనం ఈ జాతీయ పండుగను అందరం కలిసి కలుపుగా చేసుకుంటాం ఏ కుల మతాలు భేదాలు లేకుండా జరుపుకునేటటువంటి బంద్గా ఈరోజు స్వతంత్ర దినోత్సవం అందరూ కూడా ప్రతి ఒక్కరికి ప్రతి దాంట్లో సహాయం చేస్తూ అందరూ కలిసికట్టుగా ఉండి పేదరిక నిర్మూలనకు అలాగే సమతను ప్ర పెంచుకోవాలని కోరుకుంటూ మన అన్ని దానాలలోకి అన్నదానం గొప్పదంటారు అన్ని నియోజకవర్గాల్లో అన్న క్యాంటీన్ ప్రారంభించి ముగిసినప్పటికీ మన శాసనసభ్యులు మాత్రం ఎప్పుడూ కొనసాగిస్తూనే ఉన్నారు పదవిలో ఉన్నా లేకపోయినా కూడా సారు కొనసాగించారు వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలజీస్తుంటాను